ఓం శ్రీ మాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా కన్యారాశి వారికి నవంబర్ నెల చివరి వారంలో జరగబోయే పూర్తి మార్పులు ఈ రెండు విషయాల్లో జాగ్రత్త నూరు శాతం జరగబోయేది ఇది. అసలు ఈ కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, నవంబర్ నెల చివరి వారంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కన్యారాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎటువంటి జీవితం అయితే కావాలని కోరుకుంటూ ఉన్నారో అటువంటి జీవితం అయితే మీకు ఈ సమయంలో దక్కబోతోంది. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాక పొట్టిగా కాక మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట ఒక నిర్ణయానికి వస్తారు. వీరి జీవితం అయితే చక్కగా మీరు ఊహించని రీతిలో అయితే మారిపోతుంది. ఈ కన్యారాశి జాతకులకు వృత్తిపరమైన విజయం ఖాయం. మీ కీర్తి, వృత్తి, గౌరవం పెరుగుతాయి. బంధువుల నుండి లభించే ప్రేమాభిమానాలు మానసిక స్థిరత్వాన్ని కూడా అందిస్తాయి. ఆర్థిక వ్యవహారాలలో పటిష్టత కొనసాగుతుంది. శ్రీ ఆంజనేయ ఆరాధన అత్యంత శ్రేయస్కరం. అనేక శుభప్రద ఫలితాలు కనిపిస్తాయి. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగితే విజయాలు స్వయంగా వస్తాయి. ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. ఉద్యోగంలో గతంలో ఉన్నటువంటి ఎటువంటి ఇబ్బందులు అయితే చూసి ఉన్నారో అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అధికారుల నుండి ప్రశంస మీకు లభిస్తుంది. వ్యాపారంలో కూడా అదే శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక పరంగా కూడా మంచి సమయం. స్థిరాస్తి లాభాలు కలుగుతాయి. సృజనాత్మక పెట్టుబడులు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదవడం శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కన్యారాశి వారికి సమయం అంతా కూడా మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో అయితే పూర్తిగా దక్కబోతోంది. నవంబర్ నెల పూర్తి అయ్యేలోపుగా కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి మీరు చూడబోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో లగ్నాధిపతి బుధుడు వక్రించడం వలన నవంబరు ఇరవై మూడు నుండి మీ యొక్క ఏడవ ఇంట్లో శని ఉండడం మాత్రమే జాగ్రత్త వహించాల్సిన విషయాలు. దీనికి భాగస్వామ్యులతో ఓపిక అనేది చాలా అవసరం.
వృత్తిపరంగా మీకు అతి అద్భుతమైనటువంటి సమయము. మీకు సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మంచి మద్దతు ఉంటుందండి. పదకొండు ఇంట్లో గురువు సంచారం కారణంగా మీరు విదేశాలకు లేదా మరొక ప్రదేశానికి వెళ్ళే అవకాశం అయితే రావచ్చు. ఇది మీకు మంచి పదవిని మరియు ఆదాయాన్ని పొందడానికి సహాయపడుతుంది. నవంబర్ పదహారు నుండి రవి మీ యొక్క మూడవ ఇంట్లో కుజునితో కలుస్తాడు. ఇది మిమ్మల్ని అత్యంత చురుకైన వారిగా, ధైర్యవంతులుగాను మరియు మీ యొక్క ప్రాజెక్టులో కూడా విజయవంతం అయ్యేలాగా చేస్తుంది. ఈ నెల మీలో చాలా ప్రయాణాలు అనేవి చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల రవి నీచంగా ఉన్నప్పుడు మరియు నవంబర్ ఇరవై మూడు తర్వాత బుధుడు వక్రించినప్పుడు కూడా ప్రజలు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట్లాడే సమయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఆర్థిక పరంగా ఈ నెల మీకు అద్భుతంగా ఉంటుందండి. మీ రెండవ ఇంట్లో స్వక్షేత్రంలో శుక్రుడు ఉండడం సంపదకు అద్భుతమైనటువంటి సంచారము. పదకొండవ ఇంట్లో గురువు ఉచ్చస్థితిలో ఉన్నందున మీకు మంచి ఆదాయం ఉంటుంది మరియు ఈ నెల కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతూ ఉన్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైనటువంటి వస్తువుల కొరకు కూడా ఎక్కువగా డబ్బును కూడా మీరు ఖర్చు చేయవచ్చు. ఈ నెల పెట్టుబడులు మరియు కొనుగోళ్లకు కూడా చాలా మంచిదనే చెప్పాలి. కుటుంబ పరంగా కూడా ఈ నెల మీకు బాగుంటుంది. రెండవ ఇంట్లో శుక్రుడు సంతోషకరమైన మరియు సామరస్యపూర్వకమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని మీకు అందిస్తాడు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు మరియు మీ జీవిత భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైనటువంటి బహుమతి కూడా ఉంటుందండి. అయినప్పటికీ కూడా ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామితో మీరు సంబంధంలో ఓపిక మరియు పరిపక్వత అనేది చాలా అవసరం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా బుధుడు వక్రించినప్పుడు మీరు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ నెల బాగుంటుంది. కానీ మీకు ఇప్పటి వరకు కూడా నీచరవి కారణంగా కళ్ళు, దంతాలు మరియు చర్మానికి సంబంధించిన కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పడి ఉన్నారు కదా. మీరు ఈ సమయంలో మంచి ఆరోగ్యాన్ని కలవారుగా ఉంటారు. ఆరో ఇంట్లో రాహు కూడా ఒక శక్తివంతమైనటువంటి సంచారము. ఇది ఏదైనా ఆరోగ్య సమస్యలను కూడా త్వరగా అధిగమించడానికి సహాయపడుతుంది. వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారంలో మంచి పెరుగుదల చూస్తారండి. మరియు ఈ నెల మీరు మంచి ఆదాయం కూడా ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించాలి అని ప్రయత్నం చేస్తున్నవారు కూడా ఈ నెలలో దానిపైన పని ప్రారంభించవచ్చు. విద్యార్థులు కూడా ఇది అద్భుతమైనటువంటి నెల. వారు తగిన గుర్తింపు మరియు వారి యొక్క పరీక్షల్లో మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ ఐదవ ఇంటి అధిపతి అయిన శని ఏడవ ఇంట్లో ఉండి మీ యొక్క ఒకటవ ఇంటిని చూస్తున్నాడు. ఇది మిమ్మల్ని క్రమశిక్షణ మరియు కష్టపడి పని చేసేలాగా చేస్తుందండి. గురువు మద్దతుతో విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులు మంచి ఫలితాన్ని పొందుతారు. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గుణగణాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరేజ్ వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరసపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగని భయము కూడా వీరిలో ఉంటుంది. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మీరు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కూడా కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు కూడా ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. వీరికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. చూశారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.